ముమ్మాటికి ఖండించదగ్గ విషయం.
Mancha Nagamallesh. Yeah okay,
sir పాపం ఈవిడ Janasena ఆవిడ మరి మిగతా వాళ్ళతో అంటే ముగ్గురు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళే మాట్లాడతారు, మరి నాకు ఛాన్స్ ఉండాలి కదా వీళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళకి తిరిగి కౌంటర్ ఇవ్వాలంటే.
yeah okay. Nagamalleswara గారు 1 minute. Lakshmi Shivabharathi గారు మాట్లాడారు.
మరి ఈవిడ బాధపడిపోతుంది, ఈ బాధ ఏదో కాస్త పవన్
అందుకే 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 మాట్లాడండి.
మీకు టైం వచ్చినప్పుడు మాట్లాడండి అమ్మా, ఎవరు కాదన్నారు మిమ్మల్ని?
కళ్యాణ్ గారికి చెప్పమనండి. ఈ రాష్ట్రంలో ఆయన ఎక్కడున్నాడు, డిప్యూటీ సీఎం గా ఎప్పుడప్పుడు వస్తున్నారు, ఎవరెవరికి కష్టాలు వస్తుంటే వస్తున్నారు అని అనేది కూడా ఈ నాయకులు వెళ్ళి ఆయనతో ఒక మాట చెప్పమనండి సార్. అసలు ఈ రాష్ట్రాల్లో ఆ డిప్యూటీ సీఎం ఉన్నారో లేదో కూడా తెలియని మీ నాయకుడు ఎక్కడ తిరుగుతున్నాడో మీకు కూడా మీకన్నా క్లారిటీ ఉందా? పోనీ ఏ కష్టం వచ్చినప్పుడు ఆయన వచ్చాడు, ఏ కష్టం వచ్చి ఏ రైతు కోసం ఆయన నిలబడ్డాడు, మీకు ఏ విలువలు ఉన్నాయని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడే ఏ విలువలు ఉన్నాయి? మీ లీడర్ ఏడి, మీ నాయకుడు ఏడి? అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడున్నాడండి ఆయన? ఏ రైతు కోసం నిలబడ్డాడు, ఏ మహిళ కోసం నిలబడ్డాడు, ఏ చంటి బిడ్డ కోసం నిలబడ్డాడు? సింహాచలంలో చచ్చిపోయిన ఏ బిడ్డ కోసం ఒక్క ట్వీట్ కూడా పెట్టలేనటువంటి మీరు ఇవాళ ప్యానెల్లోకి వచ్చేసి సక్సెస్ఫుల్ గా 5 years నడిపినటువంటి ఒక వ్యక్తి కోసం మీరు మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. మనం ఏ పొత్తులతో లేకుండా కూడా వచ్చి చేయలేము, ఒక సీటు గెలవలేము, మా కర్మ ఏంటంటే 6% 5% వాళ్ళతో మాటలు అనిపించుకుంటున్నాం చూసారు ప్యానెల్ లో కూర్చొని, అది మా కర్మ. అట్లుంటదండి. ఏ మీ నాయకుడిని నిలబడమని అడగండి. ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు నిలబడట్లేదని అడుగుతారేంటి మీరు అందరూ?
Okay okay
మీ నాయకుడు ఎందుకు ఇప్పుడు పదవుల్లో ఉండేది ఎవరు? ఎవరి గవర్నమెంట్ run అవుతుందండి?
okay
మీ గవర్నమెంట్ రన్ అవుతుంది. మీరు రైతులకి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మీది. మేము కూర్చున్నాము, మాట్లాడేసాము, ఇవన్నీ ఎందుకు? మీరు గిట్టుబాటు ధర కోసం మీరు ఏం చేశారు?
చెప్పండి.
ఓకే
గతంలో గిట్టుబాటు ధర రాలేక బయటకు వచ్చేసి మామిడిని టమాటాని విచ్చలవిడిగా రైతులు పడేసుకోలేదండి.
మీరు గతం 5 ఏళ్ళు ఏం చేశారు? మీరు ఉద్ధరించింది ఏంది, ఊడపొడిచింది ఏందో కూడా చెప్పండి. ప్యానెల్లో కూర్చొని మీకు దమ్ముంటే. అది చేత కాదు మళ్ళీ మనకేమి రావు, మనం ఏమీ చేయలేదు, అబ్బా చెప్పాను మీ నాయకుడు.
ఒక్క సిచ్యువేషన్ చెప్పండి, అది చాలు. మీ హయాంలో మీరు వచ్చిన తర్వాత రైతులు టమాటా కానీ మామిడి కానీ మిర్చిని కానీ కాలువలలో గుంతలలో తోసేస్తున్నారంటే ఇది మీ పరిపాలన, ఇది మీ పరిపాలన అండి.
ఇప్పుడు ఈ రోజు మా నాయకుడి గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది అసలు? ఆయన ప్రజల కష్టంలో ఉన్నాడో నిలబడ్డాడో లేదో ప్రజల్ని అడగండి, వెళ్ళి నేరుగా చెంపక పెట్టి పీకుతారు మిమ్మల్ని ప్రజలు.
మీరు క్రాస్ గా మాట్లాడకండి. మీరు మాట్లాడినంతసేపు నేను మాట్లాడలేదు కదా, మీరు మాట్లాడినంతసేపు నేను మాట్లాడలేదు కదా.
yeah okay అండి, ఓకే ఓకే. నాగమల్లేశ్వర శివభారతి గారు ఒక్క నిమిషం ఆగండి ఆగండి. యా యా ఓకే ఓకే, చాలు చాలు.
కాదు, మీరు ఎందుకంత బాధపడిపోతుంది? మీ నాయకుడు చెప్పండి ఆ బాధ ఏందో.
మళ్ళీ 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 వస్తాను, మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం వస్తాను.
ఆయన
మీ రాష్ట్రంలో
యా
ఎక్కడున్నాడు, ఏం
ఉన్నటువంటి
వస్తాను, మళ్ళీ వస్తాను,
ఎక్కడున్నాడు,
ప్రజలందరూ
మళ్ళీ టర్న్
ఎక్కడున్నాడు కాదు, పని
ఉక్కిరి బిక్కిరి అడుగుతున్నారు,
ఇస్తాను, మళ్ళీ టర్న్ ఇస్తాను మీకు, ఒక్క నిమిషం ప్లీజ్
చేసావా లేదా, ప్రజలకు నిలబడ్డావా లేదా?
ఎక్కడ పోయారు మీ నాయకుడు అని చెప్పేసి, ఆయన ఎందుకు
మేడం ఆగండి. శివపార్వతి గారు,
మార్కాపురంలో ఏ నాయకుడు
విలువలు లేవని చెప్పేసి
నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం ప్లీజ్
చేయలేకుండా వాటర్ జలజీవన్ మిషన్
అడిగారు అని చెప్పేసి వెళ్ళి మీ నాయకుడికి చెప్పండి
ఒక్క నిమిషం ప్లీజ్,
కోసం
ఫస్ట్, తర్వాత మిగతా వాళ్ళకి
ఒక్క నిమిషం,
1290 కోట్లు
చెప్తారు కానీ
ఒక్క
ఖర్చు పెట్టి
నీతులు.
నిమిషం ప్లీజ్.
శంకుస్థాపన చేశారు. నీ నాయకుడు ఏం చేశాడు చెప్పుకోండి మీకు చేతనైతే. మీ నాయకుడు ఏమీ
మీ నాయకుడు అబ్బా
ఓకే అండి,
చేయలే, కూర్చొని
ఇప్పుడు వచ్చాడు కదా సార్,
ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెక్క భజన చేశాడు.
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు,
డిప్యూటీ సీఎం గా ఉన్నాడు కదమ్మా,
కట్టించిన ఇళ్లను పడగొట్టుకుంటా,
యా ఒక్క నిమిషం.
మీ నాయకుడు
ప్రజావేదికలు కూల్చుకుంటా,
నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
ఉంటది.
రాజధాని మూడు.
నాగమల్లేశ్వర గారు, శివపార్వతి గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, ఇప్పుడు నాగమల్లేశ్వర గారు ఏమంటున్నారంటే మామిడి రైతులు సీజన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు అన్నారు. మరి సీజన్ అయిపోయినాకే మీరు లేఖలు రాసినారు కదా, మరి అది ఎందుకు చెప్పట్లేదు అని చెబుతూనే ఇలాంటి దాడులు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. పక్కనే ఉన్నటువంటి కర్ణాటకకి 16 రూపాయలు ఇచ్చింది కేంద్రం, మరి ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఏమంటారు సార్?
రాజుగారు, దీని మీద మనం మీ ఛానల్ ద్వారా ప్రజలకి కొన్ని వాస్తవాలు చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు ముందు ఆయన బంగారుపాలెంకి వెళ్ళక ముందు వాళ్ళ ప్రభుత్వం మామిడి రైతులు, ఇప్పుడు మామిడి రైతులు స్థిరంగా భూమి నుంచి పుట్టుకు రాలేదు కదా. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, ఈ జిల్లాల్లో 1,00,000 ఎకరాలలో మామిడి పంట సాగు చేస్తారు. ఇప్పుడు కాదు, దశాబ్దాలుగా సాగు చేస్తారు. అక్కడ ప్రధానంగా తోతాపూరి వెరైటీ అనేది ఒక ప్రత్యేకమైన వెరైటీ, ఆ వెరైటీనే సాగు చేస్తారు. ఈ తోతాపూరి వెరైటీ ఇక్కడే కాదు, సరిహద్దు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడులో కూడా, కోలారు ఈ ప్రాంతాలు, అలా తమిళనాడులో కూడా చేస్తారు. సో ఈ ప్రాంతాలు మొత్తంలో ఆ సాగు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజుగారు 2021 జూన్ 21వ తారీఖున ఏదైతే ఈ చిత్తూరు రైతులు, మామిడి రైతులు కలెక్టరేట్ దగ్గరికి వచ్చి మొత్తం మామిడికాయలంతా రోడ్డు మీద పోసి, మాకు అసలు గిట్టుబాటు ధర లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఆదుకోరా అని చెప్పి ధర్నా చేశారు జూన్ 21, 2021న.
సార్ మీకు ఇప్పుడు ధర్నా తప్పించట్లేదా సార్?
అప్పుడు ఏమైపోయారు ముఖ్యమంత్రిగా?
ఇప్పుడు కోసం మాట్లాడండి సార్.
అప్పుడు ఏమైపోయారు ఆయన ముఖ్యమంత్రిగా? ఏం చేశారు ఆయన? బయటకు వచ్చారేమన్నా?
ఇప్పుడు మీ కేంద్ర ప్రభుత్వం ఉండి కూడా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు, దానికోసం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
ఎప్పుడన్నా ముఖ్యమంత్రిగా బయటకు వచ్చి తెరచాటు కాకుండా ఆగండమ్మా, ఆగండి ఆగండి, మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి, ఆగండి.
అంటే మీరు గతం తవ్వుకుంటే మరి మనం కూడా గతం తవ్వుకోవాలి కదా. దానికి ముందు 2014లో 19లో, అందుకే నేను అంటున్నాను, మీరు గతం తవ్వితే నేను గతం తవ్వాల్సి వస్తుంది.
నేనైతే ఆ రోజు ఎప్పుడన్నా ముఖ్యమంత్రిగా బయటకు వచ్చారండి? 2023 సంవత్సరం రాజుగారు, 2023 సంవత్సరంలో కూడా ఇలాగే అయ్యింది, ధర లేదు.
ఇప్పుడు మీరు రైతులకి ఎందుకు గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నారు ఎన్డీఏ కూటమిలో ఉండి?
ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరున్నారండి? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారా?
అది చెప్పండి సార్.
ఎప్పుడన్నా సరే ధర స్థిరీకరణ నిధి అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో పెట్టారు, 3,000 కోట్లు పెడతారని.
నిమిషం
ఎప్పుడన్నా సరే ఆ నిధి బడ్జెట్ లో కేటాయించి ఒక్క రూపాయి ఇచ్చారండి ఆయన? ధర స్థిరీకరణ నిధి అని చెప్పుకుంటే తప్పితే ఈ రోజు ప్రతిపక్షంలో రాగానే జనాలు గుర్తుకొస్తారా?
ఎవరండి ఎవరు ఇప్పుడు మీరు పెట్టినటువంటి బడ్జెట్ ఏది చెప్పండి?
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాల చోట తిరిగారా?
మీ పెట్టిన బడ్జెట్ ఏదండి?
చెట్లని నరికేశారా? ఈ రోజు జనాలు రైతులు గుర్తుకొస్తారు.
మీ బడ్జెట్ ఏది? మీ బడ్జెట్ ఎంత పెట్టారు?
రైతుల పేరు మీద వచ్చి వెళ్ళి మీ యొక్క దండు పొలాయన్ బ్యాచ్ తో, కాలకేయ బ్యాచ్ తో రైతుల మీద దాడులు చేస్తారా?
ఎవరికి పెట్టారు బడ్జెట్? మీరు ఇప్పుడు ఏం చేశారో రాష్ట్ర ప్రజలకి చెప్పండి సార్.
ఇది పద్ధతేనా అండి?
ఇప్పుడు ఏం చేశారు మీరు రాష్ట్ర ప్రజలకి?
రెండు, అసలు అక్కడ జరిగింది ఏంటి?
రైతులకి ఏం చేశారు?
తోతాపురి వెరైటీ
ఓకే,
ఎంత గిట్టుబాటు ధర తీసుకొచ్చారు?
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం, గతంలో అంటే రాజుగారు అయితే సంవత్సరానికి మనకి 1,00,000 ఎకరాలు
పక్కనున్న రాష్ట్రాలు చేస్తున్నారు, మీరు ఎందుకు తేలేకపోతున్నారు అది చెప్పండి సార్. ఏం మీ బీజేపీకి నైతిక విలువలు లేవా సార్? మీరు రాయకూడదా
ఒక్క నిమిషం మేడం.
సాగు జరిగితే 2 లక్షల
లెటర్లు? రాయకూడదా లెటర్లు?
నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం, క్రాస్ టాక్ వద్దు, ఆగండి ప్లీజ్.
టన్నులు, 2 లక్షల టన్నులు దిగుబడి వచ్చింది
సార్ చెప్పడానికైనా
మేడం వస్తా.
రాజుగారు.
ఒక న్యాయం ఉండాలి సార్, మాట్లాడటానికైనా
2 లక్షల టన్నులు దిగుబడి
ఓకే ఓకే
అసలు
ఒక న్యాయం ఉండాలి
2024లో
వాళ్ళకి ముందు
సార్.
కూడా 2 లక్షల టన్నులు దిగుబడి వచ్చింది.
కనీసం ప్యానల్ ఎలా ప్రవర్తించాలో నేర్చుకోమనండి.
కానీ ఈ సంవత్సరం ఏమైంది?
రన్నింగ్ కామెంటరీ ఏంది పెద్ద
మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం.
6 లక్షల టన్నులు వచ్చింది.
పుడింగ్ లాగా మధ్య మధ్యలో
మూడు రెట్లు
నాగమల్లేశ్వర
రన్నింగ్ కామెంటరీ కోసం
పెరిగిపోయింది,
గారు ఒక్క నిమిషం.
మాట్లాడేటప్పుడు
మీరు మాట్లాడకూడదు మేడం గారు, నేను మాట్లాడుతున్నప్పుడు రన్నింగ్ కామెంటరీ చేసింది మీరు.
3 రెట్లు పెరిగిపోయింది. ఒకసారి వినాలండి ప్లీజ్, ఓ 2 నిమిషాలు వినండి.
మీరు
ఓకే
ప్యానెల్లో ఎవరి
2 నిమిషాలు చెప్పింది వినండి.
పాటించరు, మళ్ళీ
టైంలో వాళ్ళు ఫాలో అవ్వాలి,
ఒక్క నిమిషం మేడం వినండి,
సలహాలు
మళ్ళీ మీరు
2 నిమిషాలు
భలే సార్
వారి వాయిస్ అయిన
ప్యానల్ అయిన తర్వాత
అండి.
తర్వాత మీకు టైం ఇస్తాను.
మళ్ళీ మీరు వస్తారు ప్యానెల్కి.
కాదు, పాటించకుండా
ఒక్క నిమిషం
ఎందుకమ్మా తల్లి ఇళ్లలో కూర్చోక.
సలహాలు ఏం చెప్తారండి మీరు నాకు?
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్
ఆగండి, వినండి, చెప్పేది వినండి ఒకసారి.
మీ ముగ్గురు మాట్లాడేదాకా వెయిట్ చేసే మాట్లాడతాను
నేనంటే
మేడం, ఒక్క నిమిషం
నేను.
గత 2024 సంవత్సరం కానీ 2023 కానీ రాజుగారు
మేడం ప్లీజ్. నాగమల్లేశ్వర గారు, యా నాగమల్లేశ్వర గారు వాళ్ళు మాట్లాడండి మేడం, 1 minute మాట్లాడండి.
2024 సంవత్సరంలో కూడా మనకి దిగుబడి ఎంత వచ్చింది? 2 లక్షల టన్నులు వచ్చిందండి.
చెప్పండి సార్.
కానీ ఈ సంవత్సరం ఏమైంది? మార్చి ఏప్రిల్ మాసాల్లో వర్షాలు పడటం వలన మామిడికి నీరు గట్టిగా అందేసి 2 లక్షల టన్నులది 6 లక్షల టన్నులు దిగుబడి వచ్చిందండి. ఈ పరిస్థితి ఇక్కడే కాదు, కర్ణాటక, తమిళనాడులో కూడా ఇదే పరిస్థితి. అన్ని చోట్ల దిగుబడి 3 రెట్లు పెరిగిపోయింది. ఇప్పుడు కర్ణాటక ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం కర్ణాటక నుంచి మామిడి రైతులు మామిడికాయ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పల్ప్ ఇండస్ట్రీలు అమ్ముతారు. ఇది 40 ఇండస్ట్రీలు ఉన్నాయి పల్ప్ ఇండస్ట్రీలు మన ఉమ్మడి చిత్తూరు, Tirupati జిల్లాల్లో ఇక్కడ అమ్ముతారు.
Okay okay
అలాగా వాళ్ళు వచ్చేస్తారని చెప్పేసి మన ప్రభుత్వం జూన్ మాసంలోనే వాళ్ళు ఆపేసింది, రావద్దని ఆపింది.
okay sir, sir time అవుతుంది. యా
మా ప్రభుత్వం ఏం చేసింది అడుగుతున్నారు కదా, ఏం చేసిందంటే ముందు వాళ్ళు ఆపేసింది, ఆ తర్వాత జూన్ మాసంలోనే రివ్యూ చేసుకొని మద్దతు ధర ఇచ్చారు.
అవును. Okay okay sir.
ఇప్పుడు వరకు 3.33 లక్షల టన్నుల మామిడి సేకరించారు.
Okay
60,000 పైచీలకు రైతులు మేలు చేశారు. ఈ రకంగా 200 కోట్ల రూపాయలు అదనంగా ధర స్థిరీకరణ నుంచి అదనంగా కూడా ఇచ్చారు.
okay
ఆ రకంగా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. ఇప్పుడు
okay
అది రైతులు చెప్పాలండి,
కర్ణాటకలో ఎక్కువ ఇచ్చేసారు అన్నారు, అది ఆ తప్పుడు ప్రచారం.
okay sir,
అది కర్ణాటక ఎక్కువ కాదు.
ఆదుకుంటుంది
కర్ణాటకలో నిబంధనలు ఏంటి?
మీరు కాదు ప్యానెల్లో కూర్చున్న
వస్తాను సార్,
కర్ణాటక
మనం కాదు,
వస్తాను మీ దగ్గరికి.
నిబంధనలు ఏంటి? ఒక రైతు
రైతులతో నోట్ల నుంచి రానివ్వండి
యా యా రవికిరణ్ గారు,
నుంచి 1
ఆ మాట.
యా రవికిరణ్ గారు టైం
హెక్టార్ మాత్రమే పాడి పంట పంపిణీ చేస్తారు
రైతులు చెప్తే డెఫినెట్ గా
అవుతుంది, టైం అవుతుంది, వస్తాను మీ
కర్ణాటకలో.
వింటారు.
దగ్గరికి.
ఒక రైతు నుంచి 1 హెక్టార్ మాత్రమే.
ఏదో మనం ఏదో ప్యానెల్లో చెప్పుకోవడానికి
ఇక్కడ అలా కాదు,
Yeah okay sir, okay
చేసామంటే
ప్రతి కాయ
madam, ఆగండి
అవ్వదు, రైతులు
కొంటున్నారు మా ప్రభుత్వం,
ఆగండి, నాగమల్లేశ్వర
చెప్పాలన్నమాట.
వాళ్ళకి మాకు చాలా తేడా ఉందండి.
గారు ఒక్క నిమిషం ఆగండి please. Yeah okay okay Ravikiran గారు, yeah okay sir, okay okay. Bandaru Vamsi గారు ప్లీజ్ 2 minutes please మాట్లాడండి. నాగమల్లేశ్వర్ గారు కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు. వారు గతంలో చూసాం మనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గంలో ఉన్న మామిడి రైతులు అన్ని ఇబ్బందులు పడ్డారు కూడా చూసాం. ఇప్పుడు ఆయన